Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఉద్యోగాలపై శ్వేతపత్రం ప్రకటించాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సీఎం రేవంత్ తన పాలనలో ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లపై శ్వేతపత్రం ప్రకటించాలని బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాసు డిమాండ్ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు అశోక్ నగర్ లైబ్రరీకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాల గురించి రాహుల్ గాంధీ చెప్పాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా నిరుద్యోగులు అయితే కొంత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారంటూ వారైతే విమర్శించడం జరిగింది. ఈ విధంగా నిరుద్యోగులు మరియు ప్రతిపక్షాలు అయితే కొంత విమర్శించడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా స్పందించి కొంత నోటిఫికేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో మరో పాయింట్ తీసుకుంటే పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. నిరుద్యోగుల సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని చెబుతున్న కాంగ్రెస్ సర్కారు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పోలీసు ఉద్యోగాల భర్తీ కోసం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ కూడా తెలంగాణ నిరుద్యోగులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా కొంత ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. సో మరి ఏదేమైనప్పటికీ దాదాపుగా కాంగ్రెస్ పార్టీ పాలనా పగ్గాలు చేపట్టి 20 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ నోటిఫికేషన్లు జాడలేదంటూ వారైతే విమర్శించడం జరిగింది. అదేవిధంగా 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పుకుంటున్న అధికార నేతలు ఖాళీ పోస్టులకు ఎందుకు నోటిఫికేషన్ విడుదల చేయడం లేదో చెప్పాలంటూ కూడా వారైతే విమర్శించడం జరిగింది. నిరుద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ కూడా లేని పక్షంలో ఆందోళన చేపట్టక తప్పదంటూ హెచ్చరించడం జరిగింది. సో ఈ విధంగా మనకు నిరుద్యోగులు ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వం పైన ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ కోరడం జరుగుతుంది. సో మనకు స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందు మనకు జాబ్ క్యాలెండర్ కానీ అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ సంబంధించి ప్రకటనలు అయితే వచ్చే అవకాశం ఉంది. సో దానిపైన ప్రభుత్వం కూడా కొంత కసరత్తు అయితే చేస్తుంది. సో మరి స్థానిక సంస్థలకు సంబంధించి ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడతారనే దానిపైనే మనకు నోటిఫికేషన్ అయితే కొంత ఆధారపడి ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాటు తీసుకుంటే ఉపరాష్ట్రపతి బరిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విపక్ష పార్టీల ఏకగ్రీవ నిర్ణయాన్ని ప్రకటించిన కాంగ్రెస్ చీఫ్ ఖర్గే అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి కాబట్టి సో కొంత కరెంట్ అఫైర్లో భాగంగా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు విపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా తెలంగాణకు చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బూచిరెడ్డి సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. దీంతో తెలుగు రాష్ట్రాల వ్యక్తి ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడుతున్నారు కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఎన్డీఏకే ఆధిక్యం ఉంది కాబట్టి సో మనకి ఎన్డీఏ పక్షాల అభ్యర్థే గెలుపుకు అవకాశం ఎక్కువగా ఉంది. అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల నుంచి పోటీ పడుతున్న వ్యక్తి కాబట్టి కొంత అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో మనకు బలం చూసుకుంటే ఎన్డీఏ కూటమి సభ్యులు 422 ఉన్నారు, ఇండియా కూటమి సభ్యులు 330 ఉన్నారు. సో గెలుపు కావాల్సిన ఓట్లు 394. సో కాబట్టి ఈజీగా మనకు బీజేపీ అధికార పార్టీకే కొంత అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు యూపీఎస్సీ 2026కు సంబంధించి ఏ పరీక్ష ఎప్పుడు షెడ్యూల్ సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు కంబైన్డ్ జియో సైంటిస్ట్కి సంబంధించి మనకు సెప్టెంబర్ 3న నోటిఫికేషన్ రాబోతుంది. మనకు లాస్ట్ డేట్ అయితే సెప్టెంబర్ 23 వరకు ఉంటుంది. అదేవిధంగా సిడిఎస్సి 1కు సంబంధించి కూడా డిసెంబర్ 10న రాబోతుంది. అదేవిధంగా డిసెంబర్ 30న చివరి తేదీ ఉంది. వాటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సివిల్స్ ఐఎఫ్ఎస్ ప్రిలిమ్స్కి సంబంధించి 2026 జనవరి 14 అంటూ నోటిఫికేషన్ చూసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ చివరి తేదీ అయితే ఫిబ్రవరి 3 వరకు ఉంది. అదేవిధంగా ఐఏఎస్ ఐఎస్ఎస్కి సంబంధించి కూడా 2026 ఫిబ్రవరి 11 నోటిఫికేషన్ రాబోతుంది. ఇంజనీరింగ్ సర్వీసు ప్రిలిమినరీ సంబంధించి కూడా 2025 సెప్టెంబర్ 15 నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా సిఏపిఎఫ్ అసిస్టెంట్ కమాండర్కి సంబంధించి కూడా 2026 ఫిబ్రవరి 18 నోటిఫికేషన్ రాబోతుంది. మెడికల్ సర్వీసెస్కి సంబంధించి కూడా 2026 మార్చి 11 రాబోతుంది. మనకు ఎన్డీఏ ఎన్ఏ 2కి సంబంధించి కూడా 2026 ఏప్రిల్ 20న నోటిఫికేషన్ రాబోతుంది. సిడిఎస్సి 2కు సంబంధించి 2026 ఏప్రిల్ 20న నోటిఫికేషన్ రాబోతుంది. కంబైన్డ్ జియో సైంటిస్ట్ మెయిన్స్కి సంబంధించి ఎగ్జామ్స్ అయితే మనకు 2026 జూన్ 20, 21 తేదీలో కండక్ట్ చేయబోతున్నట్టు చూసుకోవచ్చు. సివిల్స్ మెయిన్స్ కూడా మనకు 2026 ఆగస్టు 21 ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ సర్వీసెస్ మెయిన్స్కి సంబంధించి 2026 జూన్ 21 నుంచి, ఫారెస్ట్ సర్వీస్ మెయిన్స్కి సంబంధించి కూడా 2026 అక్టోబర్ 22న ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు యూపీఎస్సీకి సంబంధించి రాబో నోటిఫికేషన్ షెడ్యూల్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో గతంలో రాసిన వారు ఖచ్చితంగా దానికి సంబంధించి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందో తెలుసు కాబట్టి, అదేవిధంగా ఎగ్జామ్ కూడా ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారో తెలుసు కాబట్టి ఆ దిశగా మీ ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్ పీజీలో 1,28,116 మంది అర్హత సాధించారంటూ నీట్ పీజీ ఫలితాలు అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు 276 నుంచి 235 మధ్య వివిధ వర్గాల కట్ ఆఫ్ మార్కులు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఫలితాలకు సంబంధించి అయితే అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎంపిక పరీక్షలన్నిటికీ ఫీజు 100 రూపాయలు అంటూ బీహార్ ప్రభుత్వ నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. ఇదే విధమైన నిర్ణయం అనేది తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తే కొంత తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు కొంత ఉపయుక్తంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో కొంత ఫీజుల భారం మోయలేక కూడా విద్యార్థులు కొన్ని పరీక్షలు రాసే పరిస్థితి లేకుండా పోతుంది. సో ప్రభుత్వాలు కూడా ఈ విధంగా ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేరం చేస్తే ప్రధానమంత్రికి కూడా ఉద్వాసన అంటూ వార్త చూసుకోవచ్చు. దీంతో సహా నేడు లోక్సభలో 4 కీలక బిల్లులు అంటూ వార్త చూసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ అంటూ మరొక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు లోక్సభలో కీలకమైన బిల్లులు ప్రవేశపెట్టే అవకాశం ఉంది కాబట్టి సో ఇందులో ఏ బిల్లులు ఆమోదం పొందుతాయి, ఏ బిల్లులు ఆమోదం పొందవు, సో పొందిన వాటికి ఉన్న ప్రత్యేకత ఏంటనే విషయాన్ని కూడా మీకు ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మనకు తీవ్రమైన నేరారోపణతో అరెస్ట్ అయితే ప్రధానమంత్రిని అదేవిధంగా కేంద్ర మంత్రిని కూడా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్టు అధికార వర్గాలు పేర్కొన్నట్టు చూసుకోవచ్చు. తీవ్ర నేరారోపణకు గురై అరెస్ట్ అయినప్పుడు రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంత ముఖ్యమంత్రిని, మంత్రిని ఆ పదవి నుంచి తొలగించేందుకు కొత్త బిల్లును అనుమతిస్తుందంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రిని అరెస్టు చేయించి అస్థిరపరచడానికే కేంద్రం ఈ బిల్లును తీసుకువస్తుందంటూ కాంగ్రెస్ అయితే మండిపడడం జరిగింది. సో ఏ విధమైనప్పటికీ సో ప్రస్తుతానికి వర్తించినప్పుడు భవిష్యత్తులో కూడా వర్తిస్తుంది కాబట్టి సో ఈ విధమైన బిల్లులు తీసుకురావడం కొంత పారదర్శకతకు నాంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తున్నారన్న ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయంటూ చూసుకోవచ్చు. 130వ రాజ్యాంగ సవరణ బిల్లు 2025, కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వ సవరణ బిల్లు 2025, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు 2025, ఆన్లైన్ గేమింగ్ ప్రోత్సాహం నియంత్రణ బిల్లు 2025లను లోక్సభలో ప్రవేశపెట్టున్నారంటూ అభిజ్ఞ వర్గాలు అయితే తెలపడం జరిగింది. సో మరి ఈరోజు వీటికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధిస్తూ ఇచ్చిన తీర్పు మారదంటూ రాష్ట్రపతి సూచనపై సలహా ఇస్తామంటూ సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. రాష్ట్రాలు ఆమోదించిన బిల్లులను క్లియర్ చేయడానికి రాష్ట్రపతి మరియు గవర్నర్లకు గడువు విధిస్తూ ఏప్రిల్ 12 నాడు వెలువడిన ఉత్తర్వులు మార్చేది లేదంటూ సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పింది. ఆనాటి ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టివేయదంటూ కూడా ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం తెలిపిందంటూ చూసుకోవచ్చు. సో మనకు తమిళనాడు వర్సెస్ గవర్నర్ కేసులో అధికార డిఎంకే ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఆర్ఎన్ రవి సమ్మతి తెలియజేయకుండా పెండింగ్లో ఉంచడం అనేది చట్టవిరుద్ధం, ఏకపక్షం అంటూ కూడా ఏప్రిల్ 12 సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు వెలువరించిన విషయం మనకు తెలిసిందే. సో మొత్తానికి వాటిలో ఎలాంటి మార్పు ఉండదంటూ సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో రాష్ట్రపతి సూచనపై మాత్రం సలహా ఇస్తామంటూ కూడా సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా పార్టీలో భాగంగా దీనికి సంబంధించి పాయింట్లు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేటి నుంచి ఐసెట్ కౌన్సిలింగ్ అంటూ చూసుకోవచ్చు. 28 వరకు ప్రాసెసింగ్ ఫీజు, స్లాట్ బుకింగ్కు అవకాశం, 22 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్, 25 నుంచి ఆప్షన్ల ఎంపిక, సెప్టెంబర్ 2న సీట్ల కేటాయింపు అంటూ చూసుకోవచ్చు. ఎవరైతే ఐసెట్ ఎంసీఏ ఎంబీఏకి సంబంధించి ఎగ్జామ్ రాశారో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఈ నెల 20 నుంచి ఐసెట్ కౌన్సిలింగ్ ప్రారంభిస్తున్నట్టు అడ్మిషన్ల కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. ఈ నెల 20 నుంచి 28 వరకు ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, స్లాట్ బుకింగ్కు అవకాశం అయితే కల్పించడం జరిగింది. 22 నుంచి 29 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, 25 నుంచి 30 వరకు ఆప్షన్లు ఎంచుకోవాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా సెప్టెంబర్ 2 లేదా అంతకు ముందే సీట్ల కేటాయింపు ఉంటుందంటూ కూడా మనకు వివరించడం జరిగింది. స్లాట్ బుక్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు త్వరగా హాజరయ్యే అభ్యర్థులకు ఆప్షన్ ఎంచుకోవడానికి ఎక్కువ సమయం కూడా ఉంటుందంటూ సూచించడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే tgiset.nic.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే త్వరలో బాహుబలి రాకెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దాని ఎత్తు దాదాపు 40 అంతస్తులు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ రాకెట్ 75,000 కిలోల పేలుడును మోసుకెళ్తుందంటూ చూసుకోవచ్చు. 2035 నాటికి అంతరిక్ష కేంద్రం నిర్మాణం ఇస్రో చైర్మన్ నారాయణన్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఓయూ 84వ స్నాతకోత్సవంలో నారాయణన్కు డాక్టరేట్ ప్రదానం అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అంతరిక్ష రంగంలో పరిశోధనలు మరియు ప్రయోగాలు చేస్తూ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఇప్పుడు తిరుగులేని ఆధిపత్యం సాధించే దిశగా ముందుకు సాగుతున్నదంటూ చూసుకోవచ్చు. ఆ క్రమంలో త్వరలోనే 40 అంతస్తుల ఎత్తైన రాకెట్ను రూపొందిస్తున్నామంటూ కూడా ఆ సంస్థ చైర్మన్ అయితే డాక్టర్ వి నారాయణన్ వెల్లడించారంటూ చూసుకోవచ్చు. ఈ రాకెట్ దిగువ భూకక్షలో 75,000 కిలోల పేలోడ్ను చేర్చనున్నదంటూ చూసుకోవచ్చు. సో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ భాగంగా దీని గురించి కూడా పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా శుభాంశుకు గండం తప్పిందంటూ కూడా మరో పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇటీవల అంతరిక్ష కేంద్రానికి వెళ్ళి విజయవంతంగా తిరిగి వచ్చిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లాకు అంతకుముందు పెద్ద గండం తప్పిందంటూ నారాయణన్ వెల్లడించారంటూ చూసుకోవచ్చు. నిజానికి వారి రాకెట్ జూన్ 11 అంతరిక్షానికి బయలుదేరాల్సి ఉన్నదని చెప్పడం జరిగింది. సో కానీ ఒక రోజు ముందు శుక్లా నేతృత్వంలోని ఓ బృందం రాకెట్లో లీకేజీని గుర్తించిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ఆ రాకెట్ను అలాగే పైకి ఎగిరి ఉంటే భారీ ప్రమాదం సంభవించి ఉండేదంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో కొంత అదృష్టం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు యాదగిరి గుట్టకు 3 విశిష్ట పురస్కారాలు అంటూ చూసుకోవచ్చు. మనకు ISO good governance సర్టిఫికెట్లు అంటూ ఇవ్వడం జరిగింది. దేశంలోనే ఎనర్జీ ఆడిట్ను నిర్వహించిన తొలి ఆలయంగా యాదగిరిగుట్ట అంటూ చూసుకోవచ్చు. డిప్యూటీ సీఎం చేతుల మీదుగా అవార్డు అందుకున్న ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి 4 విశిష్ట పురస్కారాలు దక్కాయంటూ చూసుకోవచ్చు. ISO 9001 అదేవిధంగా ISO 22000లతో కలిపి 4 అత్యున్నత సర్టిఫికేషన్ పురస్కారాలు యాదగిరిగుట్ట ఆలయానికి లభించాయంటూ ఇవ్వడం జరిగింది. దేశంలోనే ఎనర్జీ ఆడిట్ నిర్వహించిన మొట్టమొదటి ఆలయంగా స్వామివారి అన్నప్రసాదాల విషయంలో అత్యంత ఉన్నత ప్రమాణాలు, గుట్ట సందర్శనకు వచ్చే యాత్రికులకు మెరుగైన అదేవిధంగా సంతృప్తికర సౌకర్యాలు కల్పించడం, భక్తులకు సంతృప్తికరమైన దైవదర్శనం కల్పించడం, అదేవిధంగా తదితర అంశాలకు ఈ 4 అవార్డులు లభించాయంటూ చూసుకోవచ్చు. సో మనకు మొత్తానికి యాదగిరిగుట్టకు 3 విశిష్ట పురస్కారాలు వచ్చాయంటూ పేర్కొనడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ప్లేస్మెంట్ డ్రైవ్ అంటూ వార్త చూసుకోవచ్చు. స్టైఫండ్ బేస్డ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో చేరిన 200 మంది విద్యార్థులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు doctor BR Ambedkar open university క్యాంపస్లో మంగళవారం విద్యార్థుల కోసం ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. Retailers association skills council of India రాశి సహకారంతో జరిగిన ఈ డ్రైవ్లో టాటా గ్రూప్కు చెందిన వెస్ట్ సైడ్, అపోలో ఫార్మాస్యూటికల్స్ వంటి ప్రముఖ కంపెనీలు కూడా పాల్గొన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా స్టైఫండ్ ఆధారిత అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో చేరేందుకు 200 మంది విద్యార్థులకు అవకాశం కల్పించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఎంపికైన వారికి స్పాట్ ఆఫర్ లెటర్ కూడా అందజేయడం జరిగింది. వీరు సెప్టెంబర్ 1 నుంచి ఆయా సంస్థల్లో చేరవచ్చంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ ప్లేస్మెంట్ డ్రైవ్లో ఎంపికైన విద్యార్థులకు కనీస స్టైఫండ్ నెలకు 13,000గా నిర్ణయించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. కొన్ని సంస్థలు వసతి, భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఒకసారి ఇలాంటి స్టైఫండ్ బేస్డ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో చేరేందుకు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు మిస్ యూనివర్స్ ఇండియాగా మణికా విశ్వకర్మ అంటూ కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు రాజస్థాన్కు చెందిన మణికా విశ్వకర్మ మిస్ యూనివర్స్ ఇండియా 2025 విజేతగా నిలిచారంటూ చూసుకోవచ్చు. జైపూర్లో జరిగిన కార్యక్రమంలో ఈ టైటిల్ కోసం 48 మంది పోటీ పడగా మానికా టైటిల్ కైవసం చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. ఈ విజయంతో నవంబర్లో థాయిలాండ్లో జరిగే 74వ మిస్ యూనివర్స్ పోటీలో మణికా భారత్కు ప్రాతినిధ్యం వహించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విజేతగా నిలవడంపై మణికా సంతోషం వ్యక్తం చేశారంటూ కూడా చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా NCERT పుస్తకాల్లో ఆపరేషన్ సింధూర్ పాఠాలంటూ చూసుకోవచ్చు. మనకు జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి ఎన్సీఈఆర్టీ 3 నుంచి 12వ తరగతి విద్యార్థుల పాఠ్య ప్రణాళికల్లో అనుబంధ బోధనాంశంగా ఆపరేషన్ సింధూర్ను చేర్చిందంటూ చూసుకోవచ్చు. 2 మాడ్యూళ్ల రూపంలో ఈ చేర్పు జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఆపరేషన్ సింధూర్ ఒక వీరగాథ అనే మాడ్యూల్ను, అదేవిధంగా 9 నుంచి 12వ తరగతి వరకు ఆపరేషన్ సింధూర్ ఆత్మగౌరవం కోసం సాహసిక ఎదురుదాడి అనే మాడ్యూల్ను పాఠ్య ప్రణాళికలో చేర్చారంటూ చూసుకోవచ్చు. భారతదేశ సైనిక శక్తి పరాక్రమం గురించి పాఠశాల విద్యార్థులకు తెలియజెప్పి చైతన్యవంతులను చేయడమే ఎన్సీఈఆర్టీ లక్ష్యం అంటూ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీటి గురించి కూడా ఏ పాఠ్యాంశాల్లో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా క్రీడా బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అంటూ చూసుకోవచ్చు. ప్రతిష్టాత్మక జాతీయ క్రీడా బిల్లు చట్టంగా మారిందంటూ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ బిల్లుకు ఆమోద ముద్ర వేయడం జరిగింది. క్రీడా బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించినట్టు గెజిట్ నోటిఫికేషన్లో కేంద్ర ప్రభుత్వం పేర్కొందంటూ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా ఆర్టీఐ పరిధిలోకి రాకుండా బీసీసీఐకి వెసులుబాటు లభించిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి ప్రభుత్వ నిధులు మరియు సహకారంపై ఆధారపడే క్రీడా సంస్థలు మాత్రమే ఆర్టీఐ పరిధిలో ఉంచారంటూ పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా మనకు బీసీఐకి మనకు ప్రధానంగా ప్రభుత్వ నిధులపై ఆధారపడినందున ఆర్టీఐ కిందకు రావడాన్ని బీసీఐ వ్యతిరేకిస్తూ వచ్చిందంటూ చూసుకోవచ్చు. దీన్నే మనకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఇది కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఇండియన్ ఆర్మీ NCC స్పెషల్ ఎంట్రీ అంటూ మనకు నోటిఫికేషన్ చూసుకోవచ్చు. Indian army short service commission విధానంలో NCC స్పెషల్ ఎంట్రీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులకు అవివాహిత పురుష అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 3 వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే 70 ఉన్నాయి. ఇందులో 10% అంటే మనకు 7 పోస్టులను యుద్ధంలో మరణించిన సైనిక ఉద్యోగుల పిల్లలకు కేటాయించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. కనీసం 50% మార్కులతో ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. 3 ఏళ్ల NCC సీనియర్ డివిజనల్ వింగ్లో కొనసాగి ఉండాలంటూ చూసుకోవచ్చు. NCC సర్టిఫికెట్లో కనీసం బి గ్రేడ్ పొంది ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అయితే 25 సంవత్సరాల లోపు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే joinindianarmy.nic.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సో ప్రముఖ ప్రభుత్వ రంగ బీమా company the New India Assurance Company Limited అనేది 550 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జర్నలిస్టులు స్పెషలిస్టుల పోస్టు భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో దీనికి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. సో మనకు ప్రారంభ వేతనమే దాదాపుగా 90,000కు పైగా ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 550 వరకు ఉన్నాయి. సో మనకు జర్నలిస్ట్ పోస్టులకైతే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా విభాగంలో కనీసం 60% మార్కులతో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకైతే కనీసం 55% మార్కులు ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. స్పెషలిస్ట్ పోస్టులకైతే సంబంధిత విభాగంలో degree, PG, BTech, MTech, MBA, MBBS లేదా బీడీఎస్, ఎండిఎస్ లేదా బిఎంఎస్, బిహెచ్ఎంఎస్ కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులు అయితే 55% మార్కులతో పాస్ అయి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 30 వరకు ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే newindia.co.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా బీఎస్ఎఫ్లో కూడా 1121 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. పోస్టులు అయితే మనకు హెడ్ కానిస్టేబుల్, సో మనకు రేడియో ఆపరేటరు, రేడియో మెకానిక్ సంబంధించి విభాగాలు అయితే ఉన్నాయి. 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో 2 ఏళ్ల ఐటీఐ లేదా కనీసం 60% మార్కులతో ఇంటర్ ఉత్తీర్ణత ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 23 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే bsf.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. ఆర్ముడ్ ఫోర్సెస్లో కూడా 30 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. పోస్టులు అయితే మనకు మెడికల్ ఆఫీసరు, దీనికి అర్హతలు అయితే బీడీఎస్ కానీ ఎండిఎస్ కానీ ఉత్తీర్ణత ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఏడాది ఇంటర్న్షిప్, అదేవిధంగా డెంటల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 17. అదేవిధంగా వరంగల్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కూడా 3 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు జూనియర్ రీసెర్చ్ ఫెలోలో జేఆర్ఎఫ్ సంబంధించి ప్రకటన అయితే రావడం జరిగింది. సో మనకు సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్ లేదా ఎంఈ, ఎంటెక్తో పాటు గేట్ స్కోర్ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 25 వరకు ఉంది. అదేవిధంగా ఎల్ఐసిలో 350 అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 8 వరకు ఉంది. మరింత సమాచారం అయితే licindia.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎల్ఐసిలో 491 ఏఈ లేదా ఏఏఓ స్పెషలిస్ట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో చాలా రకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనకు చాలా రకాల ఎడ్యుకేషన్స్ అడిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీ ఎడ్యుకేషన్కి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే, సో వీటికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే ఎల్ఐసి ఇండియా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ అయితే ఏఈ పోస్టులకు 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ఏఏఓ లేదా ఏఏఓ సిఏ పోస్టులకు అయితే 21 నుంచి 32 సంవత్సరాలు అంటూ ఇవ్వడం జరిగింది. ఇతర పోస్టులకు అయితే 20 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు ఎల్ఐసి ఇండియా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 8 వరకు ఉంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా 976 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇందులో కూడా మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు ఎలిజిబిలిటీ కూడా చాలా రకాలుగా ఉంటుంది. ఏజ్ లిమిట్ అయితే 27 సంవత్సరాలు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 27 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే aai.aero official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీలో కూడా అడ్మినిస్ట్రేషన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే ఒకటే ఉన్నాయి. సంబంధిత విభాగంలో ఇంటర్మీడియట్, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 64 సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంది. మరింత సమాచారం కోసం అయితే svpnpa.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 31 వరకు ఉంది. అదేవిధంగా ఎయిమ్స్ జమ్మూలో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 8 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 25 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే aimsjammu.edu.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో కూడా 37 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు production, mechanical, quality, integrated material management, Business analytics, civil, IT, tool design, design quality control, sports, HR ఈ విధమైన పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మొత్తం పోస్టులు అయితే మనకు 37 అంటూ పేర్కొనడం జరిగింది. పోస్టును అనుసరించి డిగ్రీ, డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. సో ఎంపిక మాత్రం విద్యార్హతలు సాధించిన మెరిట్తో మాత్రమే ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో మరింత సమాచారం కోసం అయితే ddpdoo.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు అవకాశం లేదు. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 6 వరకు ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు Subscribe చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.